Hi everyone, welcome back to my channel. మీరు ఎన్ని రోజుల నుంచో అడుగుతున్న హెయిర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నిజంగా ఈ వీడియో ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. పాపం ఒక సిస్టర్ అయితే ఫోర్ టైమ్స్ అలా మెసేజ్ చేశారు. బట్ నాకైతే అసలు కుదరలేదండి. అందుకని చెప్పి ఈ రోజైతే ఎలాగైనా చేయాలి అనే ఉద్దేశంతో మా మమ్మీని స్కూల్లో త్వరగా డ్రాప్ చేసేసి వీడియో అయితే తీస్తున్నాను. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా పట్టుకునే వాళ్ళు లేకపోతే చాలా కష్టమండి ఇలాంటివి చేయడం. కుకింగ్ వీడియోస్ అవన్నీ అంటారా, నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ వంట అది చేసుకొని టిఫిన్ అవన్నీ చేసేస్తాను కాబట్టి అప్పుడే కొంచెం ట్రైపాడ్ పెట్టేసుకొని వంట అవి చేసేసుకుంటాను. ఈ హెడ్ బాత్ దగ్గరికి వచ్చేటప్పటికి తర్వాత అన్ని పనులు అయ్యేటప్పటికి మళ్ళీ మా అమ్మని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోతుంది. సో అందుకని నాకు కుదరక పెట్టట్లేదు అనమాట. ఈరోజు ఎలాగైనా చేయాలి అనే ఉద్దేశంతో పాప మా సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నేను చేయాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. యాక్చువల్గా ఆ సిస్టర్ అడిగింది ఏంటంటే మండే, ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే ఇలా ఫ్రైడే అన్ని డేస్లో మీరు హెయిర్ ఎలా మెయింటైన్ చేస్తారు, ఆయిలింగ్, కోంబింగ్ అండ్ చిక్ ఎలా తీసుకుంటారు, హెయిర్ ప్యాక్స్ ఏమైనా యూస్ చేస్తారా, అండ్ ఎప్పుడు వీక్లీ వన్స్ ట్వైస్ హెడ్ బాత్ చేయడం అన్నీ కూడా డీటెయిల్స్ సెపరేట్ సెపరేట్గా వీడియో అయితే తీయమన్నారు. బట్ ఇంకొకసారి ఎప్పుడైనా నేను అలా సెపరేట్ సెపరేట్గా తీయడానికి అయితే నిజంగా ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ సిస్టర్ పెట్టిన మెసేజ్ చదవడానికే నాకు చాలా టైం పట్టింది. మన సిస్టర్ మెసేజ్ పెట్టడానికి నిజంగా చాలా టైం పట్టుంటుంది. నా గురించి నిజంగా ఇంత ఇంట్రెస్టెడ్గా మెసేజ్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ అయితే మాత్రం. అండ్ నా హెయిర్ గురించి తెలుసుకోవడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి మెసేజ్ చేశారు. కాకపోతే మీరు అడిగినట్టు మీ కోరిక ప్రకారం నేను ఇంకొకసారి అయితే సెపరేట్ సెపరేట్గా తీయడానికి ట్రై చేస్తాను సిస్టర్. ఇప్పుడైతే మాత్రం ఈ ఒక్క వీడియోలో మీరు అడిగినవన్నీ కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. యాక్చువల్గా మీరు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైనా నా లాస్ట్ వీడియో హెయిర్ వీడియో చూసుంటే మీకు అర్థమై ఉంటుంది. నేను హెయిర్ అయితే కట్ చేసేసాను అనమాట. కట్ చేసాక కూడా ఇంత పెరిగిపోయింది. దానికి సీక్రెట్ ఏమీ కాదు, ఇప్పుడు ఫోల్డ్ చేశాను కదా హెయిర్, అలాగే ఫోల్డ్ చేసుకుంటాను డైలీ అనమాట. డైలీ మోస్ట్లీ ఆయిల్ హెయిర్తో ఉన్నప్పుడు నేను అలానే వేసుకుంటాను హెయిర్ స్టైల్, ఇంకా వేరేది ఏమీ మార్పు ఉండదు. దగ్గర దగ్గరే కదా వెళ్తాం అండ్ ఇంట్లోనే కదా ఉంటాను, సో అందుకని అలానే వేసేసుకుంటాను రోజు, ఇంకా అదే రొటీన్ అనమాట. అండ్ వీక్లీ వన్స్ కానీ రెండు వారాలకు ఒకసారి కానీ నేను హెడ్ బాత్ ఎప్పుడైనా కానీ హెడ్ బాత్ చేసినప్పుడు ఆ రోజు ఆ నెక్స్ట్ డే మాత్రమే నేను అలా ఉంచుకుంటాను. ఆ రోజు ఆ నెక్స్ట్ డే మాత్రమే నేను ఆయిల్ రాయకుండా ఉంచుకుంటాను. మిగతా అన్ని డేస్ మోస్ట్లీ ఆయిల్ హెయిర్తో మాత్రమే ఉంటాను. ఎందుకంటే మనకి హెయిర్ డ్రై అయిపోయినా కూడా ఎక్కువగా ఊడిపోతుంది, రెడ్డిష్గా వచ్చేస్తుంది అనమాట, స్ప్లిట్స్ వచ్చేస్తాయి. అందుకని చెప్పి నేను మోస్ట్లీ ఆయిల్ హెయిర్ తోటే ఉంటాను. మీరు గమనించండి, మనకి ఎప్పుడైనా హెడ్ బాత్ చేసాక ఆయిల్ రాసుకున్నాక టూ డేస్కి డ్రై అయిపోతుంది కదా, అప్పుడు కూడా ఆయిల్ అప్లై చేసుకుంటే ఆ నెక్స్ట్ డే ఆ తర్వాత డే మనకు మనకి జుట్టు చాలా తక్కువగా ఊడుతుంది అండ్ బ్లాకిష్గా ఉంటుంది కూడా హెయిర్. ఒకసారి గమనించుకోండి. మనం ఎక్కువగా హెడ్ బాత్ తోటి ఎక్కువగా ఉన్నామనుకోండి హెయిర్ అంతా కూడా పాడైపోతుంది. ఆయిల్ కూడా అప్లై చేసుకోవాలి. నేను వేరే ఆయిల్ ఏమీ వాడను, ఫేక్గా ఏమీ చెప్పడం నేను ఇష్టపడను అనమాట. వేరే వేరే ఆయిల్స్ ఏదో యూజ్ చేసేస్తున్నాను అలా ఇలా అని ఏం కాదు. జనరల్గా అయితే నాకు హెరిడిటీగానే కొంచెం హెయిర్ ఎక్కువ. సో అండ్ పెళ్ళికి ముందు అయితే నేను మామూలుగా ఇలాగా కొంచెం షార్ట్ హెయిరే ఉండేది థిక్గా. బట్ నేను ఆముదం యూజ్ చేయడం వల్ల హెయిర్ అయితే బాగా ఫుల్గా బాగా పెరిగిపోయింది. ఆ ఫొటోస్ లాస్ట్లో వస్తాయి చూడండి. ఆఫ్టర్ మ్యారేజ్ తెలుసు కదా, ఇంకా జాబ్ చేయడం కానీ మనం పిల్లలు పుట్టాక హెయిర్ ఎలాగోనో కొంచెం ఊడిపోతుంది. తర్వాత తర్వాత అంత మెయింటెనెన్స్ కూడా చేయలేం కూడా. బట్ ఏంటంటే నేను డైలీ మెయింటైన్ చేసేది ఇది ఒక్కటే అనమాట. న్యాచురల్ మెథడ్స్ నేను ఫాలో అవుతాను. కోకోనట్ ఆయిల్ ఒక్కటే యూస్ చేస్తాను. అండ్ చిన్నప్పటి నుంచి నేను క్లినిక్ ప్లస్ మాత్రమే యూస్ చేస్తాను అనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత నెక్స్ట్ డే కాకుండా ఇంకా నా నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా నేను ఆయిల్ అయితే అప్లై చేసేస్తాను. డ్రై అయినప్పుడల్లా ఆయిల్ అప్లై చేసేస్తాను. అండ్ చిక్కు తీసేటప్పుడు ఫస్ట్ చేతితో చిక్కు తీసుకొని ఆ తర్వాత నేను దువ్వెన పెడతానమాట. చిక్కు కూడా నాకు చాలా ఈజీగా వచ్చేసినట్టు ఉంటుందన్నమాట. అండ్ జడ వేసుకోవడానికి కూడా నాకేమంత పెద్ద టైం అయితే ఏమీ పట్టదండి, నార్మల్గానే వేసేసుకుంటాను. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అది ఏమన్నా డిఫరెంట్ స్టైల్స్ ఏమన్నా వేసుకుంటారా అని కూడా అడిగారు సిస్టరు. నేను ఏది కూడా మామూలుగానే మామూలుగానే చెప్పేస్తున్నానండి, ఏది దాచిపెట్టుకోవట్లేదు, నిజంగానే చెప్తున్నాను. నేను నార్మల్గా ఇలానే వేసుకుంటాను, ఎటువంటి కూడా ఫ్యాషనబుల్గా వేసుకోవడానికి ఇష్టపడను అనమాట. న్యాచురల్గా ఉండడానికి ఇష్టపడతాను. జస్ట్ ఇలా మామూలుగానే వేసేసుకుంటాను, ఎటువంటి హెయిర్ స్టైల్స్ అవి యూజ్ చేయను. అందరికీ తెలుసు మా వాళ్ళకి. ఇలా మామూలుగా వేసేసుకొని బ్యాండ్ పెట్టేసుకుంటాను అంతే. చాలా ఫాస్ట్గా వేసేసుకుంటాను, నాకేమంత పెద్ద ఇబ్బంది అనిపించదు. ఇప్పటి ఫస్ట్ నుంచి నాకు అలవాటు కాబట్టి నాకేమి హెయిర్ మెయింటైన్ చేయడానికి కూడా అంత పెద్ద పనిలా కూడా అనిపించదు. కాకపోతే హెడ్ బాత్కి మాత్రం కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం చేయడానికి, అందుకనే నేను ఈ వీడియోస్ పెట్టడానికి అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా అంతేనండి. ఆ తర్వాత డ్రైయర్ అది యూస్ చేస్తాను. యాక్చువల్గా అయితే ఫస్ట్ డ్రైయర్ యూస్ చేసేదాన్ని కాదు, కానీ ఆరకపోతే కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి వస్తాయి, కోల్డ్ అది వస్తుందని డ్రైయర్ ఫస్ట్ యూస్ చేసి ఆ తర్వాత కొంచెం ఫ్యాన్ కింద అలాగా ఆరపెట్టేసుకుంటాను అంతే అనమాట. ఇంక ఇలానే వేసుకుంటానండి, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలానే వేసేసుకుంటాను అనమాట. ఇంతకుముందు చూసిన వీడియోలో ఇంకొంచెం కిందకు ఉంటుంది కదా హెయిర్, అసలు అయితే ఇంకొంచెం పైకే కట్ చేసేసాను, కానీ ఇంకొంచెం ఇలా పెరిగిందనమాట. అంత ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. మ్యారేజ్ అనమాట. చూసారు కదా, పూల జడకు కూడా సరిపోతే ఫోల్డ్ చేసేసారు అంతా కూడా. హెయిర్ బాగా కిందకు ఉండేది. ఇదంతా కూడా సీక్రెట్ ఏమీ కాదు, ఆముదం అయితే యూస్ చేసేదాన్ని. నా బిఫోర్ వీడియోస్ అయితే ఎవరైతే చూసారో వాళ్ళకైతే అర్థమవుతుంది. అండ్ ప్లేలిస్ట్లో కూడా ఒకసారి చెక్ చేయండి, హెయిర్ వీడియోస్ అన్నీ సపరేట్గా ఉంటాయి. ఆముదం ఎలా అప్లై చేయాలి అండ్ హెయిర్ టిప్స్ ఇంకా చెప్పాను. మీకు ఇంకా మరిన్ని వీడియోస్ కావాలి, ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే నెక్స్ట్ వీడియోలో నేను మీకు అయితే అప్లోడ్ చేస్తాను. Thank you sister message చేసినందుకు. నేను మీకు వీడియోలో కొన్నైనా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను.
అండ్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు రిమైనింగ్ హెయిర్ వీడియోస్ కూడా చూసి, అండ్ కుకింగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి, అన్నీ కూడా చూసి మీకు నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఆయిల్ అప్లై చేసేటప్పుడు నార్మల్గానే అప్లై చేసేస్తాను, ఫుల్గా పెట్టుకుంటాను అనమాట నేనైతే మాత్రం. అలా అయితే నాకు రిలీఫ్గా ఉన్నట్టు ఉంటుంది. అక్కడక్కడ పెట్టుకున్నా కూడా నాకు ఏంటో జుట్టు ఊడిపోయినట్టు ఉంటుంది అనమాట. అందుకని ఫుల్గా అప్లై చేసుకుంటాను. Please like and